ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను ఆకుకూర పప్పు చూపించబోతున్నాను. ఈ పప్పు ఏంటంటే పాలకూర ప్లస్ బచ్చలాకు పప్పు అన్నమాట. అసలు ఈ కాంబినేషన్తో ఒక్కసారి పప్పు చేయండి. నేను లాస్ట్ టైం చాలాసార్లు చేశాను, చాలా యమ్మీగా ఉంటుంది. నా ఛానల్లో అప్లోడ్ చేయాలి కదా మీకోసం. పప్పు అయితే అద్దిరిపోతుంది. ఈ రెండు ఆకుకూరలు వేసి ట్రై చేయండి. నాకు చాలా ఇష్టం అండి ఈ రెండు కాంబినేషన్ వేసి చేయడము. పప్పు అయితే సూపర్గా వచ్చింది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, నేను పాలకూర ఒక కట్ట తీసుకున్నాను. ఇది పాలకూర, ఇదేమో బచ్చలాకు. ఇది కాస్త ముదురుగా ఉంటుంది. ఇదిగోండి, పాలకూర ఇలా ఉంది, బచ్చలాకు అదనమాట. నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 12 పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను, 3 టొమాటో. నేను ఇంకా కారం వేయను ఈ పప్పులో, అందుకే పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నాను. మీరు స్పైసీగా అనిపిస్తుంది అనుకుంటే తగ్గించుకోండి. నాకు తెలిసి అలా ఏముండదు, చాలా బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది నేను చూపించే క్వాంటిటీకి. చూపించిన టొమాటోస్, పచ్చిమిర్చి, కందిపప్పు ఒక గ్లాసు ఇంకొద్దిగా వేసాను, ఒక 1 స్పూన్ అంతా వేసేసుకొని దానిలో ఇప్పుడు పచ్చిమిర్చి టొమాటో కూడా వేసుకొని చక్కగా వాష్ చేసేసుకొని కడిగి పెట్టుకున్న దానిలో ఇప్పుడు టొమాటోని 4 బద్దలుగా చేసి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా పచ్చిమిర్చి కట్ చేయట్లేదు. మీరు కావాలంటే పచ్చిమిర్చిని కట్ చేసైనా వేసుకోండి, అలా కూడా బాగుంటుంది. నేను కుక్కర్లోనే కాబట్టి ఈజీగానే ఉడికిపోతాయి కాబట్టి కట్ చేయట్లేదు. ఒక్కొక్క రెసిపీకి మనం ఒక్కొక్కలా ఫాలో అవుతూ ఉంటాం కదా. పప్పు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, అసలు హెల్తీగా ఉంటుంది. నాకు ఇన్ని రోజులు బచ్చలాకు దొరకలేదు, ఈ రోజైతే దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాస్త జిగురుగా అనిపిస్తుంది కానీ టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. మనం పాలకూర కూడా వేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏముండదు, కరెక్ట్గా సెట్ అయిపోతుంది పప్పు అయితే. ఇదిగోండి, మనం ఎప్పుడూ హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలని కోరుకుంటాం కదా, అలాంటి రెసిపీల్లో ఇది కూడా ఒకటండి. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, ఎందుకంటే మన వేసిన ఆకుకూరల్లో పులుపు ఉండదు కాబట్టి చింతపండు కంపల్సరీ వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 స్పూన్ అంత పసుపు, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి బద్దలుగా వేసేసుకుంటున్నాను డైరెక్ట్గానే. వేసేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని చక్కగా కుక్కర్ని విజిల్ పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ ఉడికించేసుకుందాము. చూపిస్తున్న విధంగా చేయండి. కరెక్ట్. వెల్లుల్లి కూడా ఒక హాఫ్ గర్భం అంతా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టైంలోనే వేసేసుకుంటున్నాను, హాఫ్ గర్భం సరిపోతుంది.
దాంతోపాటు కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను ఈ టైంలోనే. కొత్తిమీర కూడా వేసేసుకొని మనకి ఈ విజిల్ వచ్చేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. మనం ఈ వెల్లుల్లి కొత్తిమీర కూడా ఈ టైంలో వేస్తున్నాం కాబట్టి అసలు ఆ స్మెల్కే తినేయాలనిపించేంత బాగుంటుంది. చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇదిగోండి, ఇంకా మూత పెట్టేసుకొని 5 విజిల్స్, మా కుక్కర్ అయితే 5 విజిల్స్కి ఉడుకుతుంది పప్పు. మీ కుక్కరు ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందో చూసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. 5 విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు విజిల్ తీసేసి పప్పు ఎలా ఉడికిందో మీకు టెక్స్చర్ చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ మీ అందరికీ తెలిసిందే, నా వీడియోస్లో ఆల్రెడీ చేస్తూనే ఉంటాను కదా. పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇదిగోండి పప్పు రెడీ అయిపోయింది. దీనిలో తగినంత ఉప్పు వేసుకొని ఇంకా రుబ్బి తాలింపు వేసేసుకుందాము. మా పిల్లలు కూడా ఆకుకూరలు అంటే ఇష్టపడరు. ఇలా పప్పు రూపంలో చేసి పెడితే ఇష్టంగా తింటారు. దాని పక్కన ఒక పచ్చడి కూడా చేశాను, అది కూడా చాలా యమ్మీగా ఉంది. అది కూడా ఇప్పుడు అప్లోడ్ చేశాను. ఇంకా వాటర్ వంపేసుకొని చక్కగా ఆ వాటర్ని పక్కకు తీసుకొని రుబ్బిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ని పప్పులో మిక్స్ చేసేసుకుంటాను. ఆ వాటర్ ఉంటే కాస్త రుబ్బడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పక్కకు తీసాను అనమాట. ఉప్పు వేసేసాం కదా, ఇంకా సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి నలిగేంత వరకు, టొమాటో పచ్చిమిర్చి నలిగేంత వరకు రుబ్బేసుకొని చక్కగా ఇంకా తాలింపుకు వెళ్ళిపోదాము. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని తాలింపులో మాత్రము ఇంకా నేను ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వేయట్లేదు, ఎందుకంటే మనం పప్పులో ఆల్రెడీ వేసేసాం కాబట్టి. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు పప్పులకి చారులకి. 1 స్పూన్ అంత ఆవాలు, జీలకర్ర కూడా 1 స్పూన్ అంత. ఫ్లేమ్ హైలోనే పెట్టేశాను ఫ్లేమ్, ఇంకా ఈజీగానే ఫ్రై అయిపోతుంది కదా. ఆవాలు చూడండి చిటపట్లాడుతున్నాయి అప్పుడే. ఇంకా జీలకర్ర కూడా వేసేసుకొని దాంతోపాటు ఎండుమిర్చి ఒక 2, దాంతోపాటు కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకొని కొత్తిమీర కూడా ఇందాకే వేసాం కాబట్టి ఇంకంత అవసరం లేదు. మీరు కావాలంటే వేసుకోండి, అది కూడా బాగానే ఉంటుంది. రుబ్బేటప్పుడు వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేను చేసిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, నెక్స్ట్ టైం అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేసేసుకొని ఎండుమిర్చి కరివేపాకు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా మన తాలింపునైతే పప్పులో మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ బచ్చలి కూర పాలకూర పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే.
నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంటుంది. తాలింపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టెక్స్చర్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. నోరూరుతుంది కదా మీకు కూడా. అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.